తెలంగాణ అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఫ్రీ లెఫ్ట్ మలుపులకు అభివృద్ధి చేయటం, ఆ లేన్లను రూపొందించడానికి బోల్డ్ క్రోన్లు మరియు బారికేడ్లను నిరూపెట్టడం, ట్రాఫిక్ పై కూడా సమాచారం ఇవ్వటం, తద్వారా ప్యాసింజర్స్ కానీ ఆ ట్రావెలర్స్ కూడా ఉపయోగపడే విధంగా చేసే ప్రయత్నంలో ట్రాఫిక్ నమూనా విశ్లేషణ మరియు ఇంజనీరింగ్ పరిష్కారాల గురించి ఇప్పుడే చెప్పాము అధ్యక్ష. రీరూటింగ్ చేయడం, టెక్నాలజీ ఉపయోగించుకొని ఎప్పటికప్పుడు మొన్ననే ఈ మధ్యలో జస్ట్ ఏ మంత్ బ్యాక్ అధ్యక్ష, గూగుల్ వారి సహకారంతో మొత్తం ఈ మన పట్టణానికి సంబంధించి ప్రధానంగా హైదరాబాద్ సిటీకి సంబంధించి గూగుల్ మ్యాప్స్ను కూడా ఉపయోగించుకొని వారి టెక్నాలజీ ద్వారా కూడా ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఇంకా మెరుగుపరిచే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం అధ్యక్ష. ఇంటిగ్రేటెడ్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఈరోజు నగర వ్యాప్తంగా ఉన్న integrated intelligence and traffic management system traffic సిగ్నల్స్ను కూడా ఆప్టిమైజ్ చేయడానికి, ఉత్తమ మార్గాలను అంచనా వేయడానికి మరియు జంక్షన్లో వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి రియల్ టైం డేటా ఉపయోగించి ట్రాఫిక్ ప్రవాహాన్ని మెరుగుపరచడం ద్వారా మరి కమ్యూటర్స్కు ఉపయోగపడే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈరోజు భారీ వాహనాలను ఏ విధంగా మన సిటీలో నియంత్రించడంపై మరి కఠినమైన చట్టం ఉన్నప్పటికీ దాని అమలు విషయంలో మరి ఇప్పటివరకు స్పష్టంగా లేకపోవడం, దాన్ని ఖచ్చితంగా అమలు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుందని మనవి చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈరోజు నగరంలో ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి సిబ్బందిని కూడా పెంచాం అధ్యక్ష. ఏఆర్ కాన్స్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి హోంగార్డ్స్ను, అదేవిధంగా హైడ్రా వాలంటీర్లను, ట్రాఫిక్ అసిస్టెంట్స్ని, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ దాదాపు మూడు వేల మూడు వందల మందిని కూడా మరి నియమించడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఇంతకుముందు చెప్పామో వాహనాల సగటు వేగం పెరుగుదల విషయంలో దీని నివారణ చర్యలు సమర్థవంతంగా అమలు చేయడానికి కోసం మరి మన నగర ప్రయాణ సమయం ఇతర మెట్రో నగరాల కంటే చాలా మెరుగ్గా ఉంది. కోల్కతాలో సిక్స్టీన్ కిలోమీటర్స్ పర్ అవర్ ఉంటే ఢిల్లీలో seventeen point three seven kilometres per hour ఉంది. ముంబైలో పద్దెనిమిది point zero seven kilometres per hour ఉంది. బెంగళూరులో పద్దెనిమిది పాయింట్ నాలుగు ఏడు కిలోమీటర్స్ పర్ అవర్, ఈరోజు చెన్నైలో ఇరవై కిలోమీటర్స్ పర్ అవర్, మన హైదరాబాద్లో ఇరవై మూడు కిలోమీటర్ల నాలుగు సున్నా పర్ అవర్ వేగంతో వాహనాలు నడుస్తూ ఉంటాయి అధ్యక్ష. కంపారిటివ్ టేబుల్ ఎందుకు ఇచ్చామంటే అనేక సందర్భాల్లో మన మెట్రోపాలిస్తో కంపేర్ చేసినప్పుడు మన ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ నియంత్రణ బాగా జరుగుతూ ఉంది, ఇంకా చేసేది ఉంది అధ్యక్ష. చేసే ప్రయత్నంలో అన్ని ప్రయత్నాలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. హోంగార్డుల వేతన పెంపునకు సంబంధించి మరి జిఓఎంఎస్ రెండు ద్వారా ఫిబ్రవరి జనవరి రెండు ఇరవై ఐదు ద్వారా హోంగార్డ్ వేతనానికి రోజుకి తొమ్మిది వందల ఇరవై ఒక్క రూపాయల నుంచి వెయ్యి రూపాయలు మరియు పరేడ్ అలవెన్స్ నుంచి వంద రూపాయల నుంచి రెండు వందల వరకు మా ప్రభుత్వం రాగానే పెంచడం జరిగింది అధ్యక్ష హోంగార్డ్స్కి. అదనంగా ప్రభుత్వం హోంగార్డులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లింపుకు కూడా మంజూరు చేసింది. సర్వీస్లో ఉన్నప్పుడు మీరు ఉన్నప్పుడు ఉంటే పెంచాం అధ్యక్ష, పెంచినాము సార్. ఈ జీవో ఎందుకు సార్, జే జీవో ద్వారానే పెంచినామని చెప్తా ఉన్నాం. మీరు ఇచ్చినప్పుడు తొంభై ఒక్క రూపాయలు ఇచ్చింది, రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు ఇచ్చింది, వెయ్యి రూపాయలు చేసినాం. మీరు అదేవిధంగా వంద రూపాయలు ఇచ్చేది ఉండే, ఏది పరేడ్ అలవెన్స్ వంద రూపాయలు ఇస్తే మేము రెండు వందలకు పెంచినాం. హోంగార్డ్ సిస్టమ్ తీసుకొచ్చిందే మేము. ఈరోజు హోంగార్డ్ స్ట్రీమ్ లైన్ చేసిందే మేము. ఈరోజు మేము మేమే చేయాలి సార్. ఏ సిస్టమ్ని అయితే మొదలుపెట్టామో దాన్ని మంచిగా తీసుకెళ్లే ప్రయత్నం కూడా మేమే చేయాలి. మా పైనే బాధ్యత ఉంది. పది సంవత్సరాల నుంచి వారికి ఉన్న బాధ్యత లేదని వారు చెప్తా ఉన్నారు సార్. ఈరోజు టీఎస్ఎల్ ఎల్పి ద్వారా పోలీస్ సిబ్బంది నియామకం పదిహేడు వేల ఐదు వందల పదహారు ఎస్ఐ పిసి మరియు వివిధ ర్యాంకుల పోస్టులకు Telangana state level police recruitment board ప్రత్యక్ష నియామకం ద్వారా భర్తీ చేసింది అధ్యక్ష. మరియు ఎంపికైన అభ్యర్థులకు రెండు వేల ఇరవై నాలుగులో ఎంపిక ఉత్తర్వులు కూడా జారీ చేయబడ్డాయి అధ్యక్ష. దాదాపు పదమూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది పోలీస్ సిబ్బంది శిక్షణ పూర్తి చేసుకొని ఈరోజు వారి వారి విభాగంలో చేరటం కూడా జరిగింది అధ్యక్ష. ఈరోజు తెలంగాణ పోలీస్ శాఖకు సంబంధించి పోలీస్ క్వార్టర్ల నిర్మాణం కోసం రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు ఒక కోట్ల రూపాయలను మంజూరు చేసి పనులను ప్రారంభించడం చేయడం జరిగింది అధ్యక్ష. క్వార్టర్లు మంజూరు చేయబడ్డ ముప్పై ఆరు వేర్వేరు ప్రదేశాల్లో ముప్పై ఒక్క ప్రదేశాల్లో వివిధ ప్రదేశాల్లో పనులు కూడా మొదలు కాబట్టడం జరిగింది.